గుంటూరు నెహ్రూ నగర్ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం నందు ద్వాదశ వార్షికోత్సవ లక్ష తులసి దళార్చన కార్యక్రమం సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా స్థానిక కార్పొరేటర్ పాల్గొనడం జరిగింది. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు పసుపులేటి సాంబశివరావు, కూలిశెట్టి శివరాం, కృష్ణప్రసాద్ మీడియాతో మాట్లాడారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం నందు ఈ రోజు తొలి ఏకాదశి సందర్భంగా ఉదయం తొమ్మిది గంటలకి తులసి లక్ష తులసి దళార్చన పూజ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి వచ్చిన భక్తులందరికీ అన్ని ఏర్పాట్లు చేశామని అన్నారు. అంతేకాకుండా వచ్చిన భక్తులందరికీ తీర్థ ప్రసాదాలు ఏర్పాటు చేశామని తెలిపారు. కార్యక్రమంలో శ్రీనివాసరావు, జనార్దన్ రావు, ఉదయ్ శంకర్, సత్యనారాయణ, రంగస్వామిరెడ్డి, రాజరాజేశ్వరరావు, పోతురాజు, వెంకట సత్యనారాయణ భక్తులు పాల్గొన్నారు.
గమనాన్ని బట్టి ఏర్పడుతూ ఉంటాయి. సూర్యుడు కర్కాటక కర్కాటక రాశి వరకు ఆరు నెలల కాలాన్ని
భక్తులకు నమస్కారం అండి. సంఘ పద్నాలుగు సంవత్సరాలు ఈ యొక్క గుడి జరగడం జరిగింది. ఈ లక్ష తులసి పూజ అనేది ద్వాదశ తులసి పూజ పన్నెండు సంవత్సరాలు జరుపుకుంటున్నామండి. ఈ ఏకాదశి సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా లక్ష తులసి పూజ చేస్తూ ఉంటాం. గుడి తరఫున చాలా మంది భక్తులు చేసి ఆనందం చేసి తీర్థప్రసాదాలు తీసుకుని వెళ్తుంటారు. కార్యక్రమం కూడా చాలా చక్కగా ముందుకు భక్తుల యొక్క సహకారంతో మాకు డోనర్స్ ఇచ్చిన వంటి సపోర్ట్తో ఈ అన్ని కార్యక్రమాలు కూడా చక్కగా దిగ్విజయంగా చేస్తున్నామండి. ఇవన్నీ కూడా స్వామి యొక్క ఆశీస్సులు.
నిన్న స్వామివారి పూజ కార్యక్రమం జరుగుతుంది. ఉదయం మార్నింగ్ తొమ్మిదిన్నర నుంచి జరుగుతుంది, ఒకటిన్నర దాకా జరిగింది. తీర్థ ప్రసాదాలన్నీ ఇస్తున్నాం. స్వామివారిని దర్శించుకొని అలంకరణకి రావాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం. ఈ దేవాలయం ఇరవై సుమారు ఇరవై సంవత్సరాల నుంచి ప్రాచుర్యంలో ఉంది. మేము పదకొండు గత పదకొండు సంవత్సరాలుగా మేము లక్ష తులసి దళార్చన పూజ కార్యక్రమం జరుపుతున్నాము. ఈ కార్యక్రమం భక్తుల సహకారంతో, ఈ కార్యక్రమాన్ని భక్తుల సహకారంతో మేము చేస్తున్నాము. మేము భగవంతుడి ఆశీస్సులతో మా అన్ని ప్రతి కార్యక్రమాలు చేస్తాము.
శ్రీ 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 వెంకటేశ్వర స్వామి దేవాలయము నెహ్రూ నగర్ రెండవ లైన్ రోడ్లో ఎంతో మహిమాన్విత దేవాలయం. ఈ దేవాలయం ఎంతో వైభవంతున్నది. భక్తుల సహకారంతో అన్ని కార్యక్రమాలు, కళ్యాణం, రెండు సార్లు కళ్యాణం జరుగుతుంది. తర్వాత అన్ని ముఖ్యమైన పర్వదినాల్లో కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఎంతో మమతమైనటువంటి స్వామివారికి.
వెంకటేశాయ. మన గుంటూరు నెహ్రూ నగర్ రెండో లైన్లో చేసినటువంటి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు ఆది మధ్యాంత రహితుడైన శ్రీ లక్ష్మీ పద్మావతి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ రోజున ఆషాఢ శుద్ధ తొలి ఏకాదశి అనగా మన హిందువుల పండుగల్లో ఇరవై నాలుగు ఏకాదశుల్లో ముందుగా తొలి ఏకాదశి రోజున ఈ రోజున మహావిష్ణువు క్షీరసాగరంలో శేషశయనం మీద నాలుగు నెలల పాటు నాలుగు మాసాల పాటు కూడా శేషశయనం మీద నిద్రిస్తారని, ఈ నాలుగు రోజులు కూడా ప్రజలందరూ కూడా భక్తులందరూ కూడా స్వామివారి దర్శనార్థమై ఉపవాసాలంటూ జాగారం చేస్తూ ఈ ఏకాదశి పండుగ రోజున తులసి దళార్చన కార్యక్రమాన్ని భక్తులందరూ కూడా చాలా దిగ్విజయంగా పూర్తి చేశారు. అందరూ కూడా ఒక్కసారి ఆ నెహ్రూ నగర్ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనార్థమై వేంచేస్తున్నటువంటి భక్తులందరికీ కూడా ఆ స్వామి వారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పి, ఆ స్వామి సత్యవంతుడు ఈ లోకంలో అందులో మన నెహ్రూ నగర్ రెండు లైన్లో చేసినటువంటి స్వామివారు చాలా అత్యంత పరమ పవిత్రంగా భక్తులందరికీ కూడా ప్రతి రోజు ప్రతి మాసము కూడా ఒక కార్యక్రమం స్వామివారికి ఇలా భక్త బృందం అందరూ కూడా విశేషంగా చేస్తూ ఉంటారు. అటువంటి కార్యక్రమంలో భాగంగా తొలి ఏకాదశి రోజున భక్తులందరూ కూడా అత్యంత వైభవంగా తులసి దళార్చన కార్యక్రమం జరుగుతున్నారు. కావున భక్తులందరూ స్వామి.